Hi friends, welcome to cine family 2. Padamati Sandhyaragam serial ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. ఈ సీరియల్ హీరోయిన్ సౌందర్యరెడ్డి. సౌందర్యరెడ్డి ఈ సీరియల్లో రామలక్ష్మి క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటుంది. రామలక్ష్మి తమిళ సీరియల్లో కూడా నటిస్తూ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. అయితే రీసెంట్గా Padamati Sandhyaragam serial heroine Ramalakshmi shooting location latest ఫొటోస్ను share చేసింది. ఆ ఫొటోస్లో రామలక్ష్మి చేతికి గాయమైనట్లు షూటింగ్ ఎఫెక్ట్ అంటూ తెలియజేసింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా రామలక్ష్మి మేడం జాగ్రత్త అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Ramalakshmi shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.